అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను ఎల్లుండి నుంచి అంటే ఐదవ తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా ఇప్పుడు పడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు కనుక డబ్బులు పడకపోతే మళ్ళీ మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఇంకా చాలామందికి వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది, మరికొంతమందికి తల్లికి వందనం డేటా not found అని వచ్చింది. ఇట్లా అనేక రకాలుగా లిస్ట్లో చూపిస్తూ ఉందన్నమాట. మరి ఆల్రెడీ మనము లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకాన్ని జూన్ పన్నెండవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా విద్యార్థులందరికీ కూడా, అంటే ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నారో ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, అంటే పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇద్దరుంటే ముప్పై వేలు రావాలి. కానీ ఒక రెండు వేల రూపాయలు స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం తీసుకుని మిగిలినటువంటి పదమూడు వేల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఒకరికి పదమూడు వేలు, ఇద్దరికి ఇరవై ఆరు వేలు, ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ జరిగినటువంటి పొరపాటు ఏంటంటే చాలామంది తల్లులకు ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. దానికి సంబంధించి వివిధ కారణాలను ఏపీ ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు, అంటే కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ కూడా ఐదో తారీఖు నుంచి డబ్బులు వేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరొక మూడు రోజుల్లో ప్రతి తల్లి ఖాతాకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అసలు ఈ డబ్బులు రాకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఈ పెండింగ్ లిస్ట్లో ఇప్పుడు ఏదైతే కొత్త లిస్ట్ వచ్చిందో ఆ లిస్ట్లో మనకు ఎవరికి డబ్బులు వస్తాయి, అందులో కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని ఉంది, మరి కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉంది. మరి ఇట్లా ఉన్నటువంటి వారికి డబ్బులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఇదే ఫైనల్ అనమాట. మరి ఇప్పుడు కనుక డబ్బులు పడకపోతే మళ్ళీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడే అవకాశం లేదు. ఆల్రెడీ గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి అవకాశం ఇచ్చారు. ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా కొత్త లిస్ట్ అనేది విడుదలయ్యి సచివాలయాల్లో అందుబాటులో ఉంది. ఎవరైనా సరే ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలంటే నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు యొక్క గ్రీవెన్స్ పెట్టినటువంటి వారంతా కూడా ఈ లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు గ్రీవెన్స్ రిపోర్ట్లో. ఇక మిగిలినటువంటి వారికి సంబంధించి అంటే ఒకటో తరగతి పిల్లలు ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి సంబంధించిన కొత్త లిస్ట్ అనేది కూడా విడుదలైంది. మరి ఆ లిస్టులో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది అనమాట. మరి ఒకవేళ ఈ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మీకు డబ్బులు రాదు. అలాగే ఈ లిస్టులో ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉంటే డబ్బులు పడతాయా, లేకపోతే అండర్ ప్రాసెస్ అని ఉంటే డబ్బులు పడతాయా, ఇట్లా అండర్ వెరిఫికేషన్ అని ఉంటే డబ్బులు పడతాయా, ఇక తల్లికి వందనం డేటా not found అని ఉంది దానికి డబ్బులు పడతాయా అనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక పది మందికి ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారి పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతుంటే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదమూడు వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ మనకు కేవలం ఒకటి నుంచి తొమ్మిది తరగతులు చదువుతున్నటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. మరి పదో తరగతి చదివిన పిల్లలు ఇంటర్మీడియట్లో చేరితే డబ్బులు వేస్తామని, అలాగే ఆ విధంగా చెప్పి ప్రభుత్వం ఇంటర్ సెకండ్ ఇయర్ చదివినటువంటి పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందని చెప్పేసి ఇట్లా కేవలం తొమ్మిదో తరగతి చదివి ఇంటర్ మొదటి సంవత్సరం పూర్తయి రెండవ సంవత్సరంలో వెళ్ళిన వారికి మాత్రం డబ్బులు వేయడం జరిగింది. ఇట్లా డబ్బులు వేస్తే ఎక్కువగా మనకు ఈ తల్లికి వందనం పథకం డబ్బులు చాలామందికి జమ కాలేదు. మరి డబ్బులు జమ కాకపోవడంతో మహిళలంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎవరెవరికి ఏ ఏ ప్రాబ్లమ్స్ చేత ఈ యొక్క డబ్బులు పడలేదో వాళ్ళంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అర్జీ అనేది పెట్టుకోండి, అంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ప్రారంభం చేశారు. ఈ వెరిఫికేషన్ ప్రారంభం చేసి నిన్నటి రోజున మనకు ఒక లిస్ట్ అనేది విడుదలైంది. మరి లిస్ట్లో కూడా ఇంకా కొంతమందికి వెరిఫికేషన్లోనే ఉంది. ఎక్కువగా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్న వారికి అండర్ వెరిఫికేషన్ చూపిస్తుంది. అలాగే మనకు మిగిలినటువంటి వారికి కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చూపిస్తుంది. అంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉన్న వారందరికీ కూడా ఐదో తారీఖు నుంచి డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి అండర్ వెరిఫికేషన్ అని ఉన్న వారికి డబ్బులు పడచ్చు, పడకపోవచ్చు. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు వచ్చిన కొత్తగా గ్రీవెన్స్ ఫైనల్ లిస్ట్ అనమాట. ఈ గ్రీవెన్స్ లిస్ట్లో మీ పేరులో కనుక ఎదురుగా ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉంటే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. లేకుండా అండర్ వెరిఫికేషన్ అని ఉన్నా, లేకపోతే తల్లికి వందనం డేటా not found అని ఉన్నా, ఇట్లా కారణాలు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో మీరు పేరు చెక్ చేసుకోండి. నేను గతంలోనే చెప్పాను మీకు, ఈ లిస్టులో మీరు పేరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి అని చెప్పేసి. మరి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో ఆరు దశల ధృవీకరణ వచ్చి ఆ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఉన్నట్టు ప్రభుత్వం చూపించి ఆ లిస్టులో నుంచి అర్హుల లిస్టులో నుంచి పేర్లు తొలగించినటువంటి తల్లులంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. అలాగే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా తల్లులు ఎక్కువ మంది ఏంటంటే అర్హుల జాబితాలో ఉన్నారు వారి పిల్లలు. ఈ అర్హుల జాబితాలో ఉన్నా కానీ అండర్ ప్రాసెస్ అని ఉంది. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పేసి చూపిస్తుంది. అంటే అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు అక్కడ ఉన్న వారికి చెప్తే, పోస్ట్ ఆఫీస్ అధికారులకు చెప్తే వారు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ప్రభుత్వ పథకాలకు అని చెప్పి సెలెక్ట్ చేస్తారు. అలాగే కింద ఎన్పిసిఐ టిక్ బాక్స్ ఉంటుంది. ఆ ఎన్పిసిఐ టిక్ బాక్స్ కనుక చేస్తే మీకు ప్రతి డబ్బులు కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి జమ అయిపోతాయి. మరి తల్లికి వందనం డబ్బులు అర్హుల లిస్టులో ఉండి కూడా డబ్బులు ఏ తల్లికి అయితే పడలేదో ఆ తల్లి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వెంటనే కూడా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. మరి ఇట్లా చేయించుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి ఇట్లా ఉంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి తల్లి కూడా మీరు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఇంతకు ముందే ఫస్ట్ లిస్టులోనే అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడతాయి. ఇక ఆల్రెడీ మనకు ఇప్పుడు కొత్తగా గ్రీవెన్స్ లిస్ట్లో కనుక మీకు ఎలిజిబుల్ టు పెయిడ్ అని కనుక వచ్చి ఉంటే మీకు ఈ యొక్క ఏదైతే మనకు ఈ నెల ఐదో తారీఖు ఈ ఐదో తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఆలోపు మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు ఒకసారి ఈ లోపు మూడు రోజులు టైం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ముందుగా సచివాలయానికి వెళ్ళైతే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోరండి. మరి ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత మీకు పైసలు అంటే డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది. దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి వెంటనే కూడా జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. కొంతమందికి అండర్ వెరిఫికేషన్ ఉంది, అంటే వెరిఫికేషన్ జరుగుతుందని. మరి ఈ మూడు రోజుల్లోపు అది కూడా క్లియర్ అయిపోతుంది. మరి ఓకే అయిందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం నుంచి మీకు మెసేజ్ వస్తుంది. ఒకవేళ మీకు ఓకే అయింటే కనుక తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి ఇదే అనమాట తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్. ఇప్పటి వరకు డబ్బులు పడని వారికి సంబంధించి వీడియోను తప్పకుండా వెంటనే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.